కాలునకును చిక్కి కక్కసాపడనేలా మేలుగాను గురువు మెప్పుబడసి ప్రాలుమాలకుండ పరమార్థమెరుగుము VISWADHABHIRAMA VINURAVEMA. గురువును సేవించి అతని వల్ల పరమార్థము తెలుసుకొనగలిగితే యముడికి చిక్కి శ్రమపడనక్కర్లేదు. గుణములు కలవాని కులమెంచగానేలా గుణము కలిగనేని కోటిసేయు గుణము లేకయున్న గుడ్డి గవ్వయు లేదు VISWADHABHIRAMA VINURAVEMA. గుణము ముఖ్యము. గుణము ఉంటే కులాన్ని లెక్కింప పనిలేదు. గుణము లేనివాడు గుడ్డిగవ్వపాటి చెయ్యరు. పెక్కుజనుల కొట్టి పేదలా వదియించి డొక్క కొరకు నూళ్ళ దొంగిలించి ఎక్కడి కరిగిన నెరిగి యముడు జంపు VISWADHABHIRAMA VINURAVEMA. క్రూరుడు పొట్ట కోసం జనుల్ని కొట్టి చంపి దొంగిలిస్తాడు, కాని ఎక్కడికి పోయినా వారికి చావు తప్పదు.
మనసునంటి నిలిచి మనసునా సుఖింప కడకు మోక్ష పదవి గనకపోడు. చెట్టు బెట్ట ఫలము చేకూరకుండునా VISWADHABHIRAMA VINURAVEMA. చెట్టు నాటితే పండు తథ్యం, భగవద్భక్తి ఉంటే ముక్తి తథ్యం. మనసులోననున్న మర్మమంతా ఎరిగి స్థిరము చేసి ఆత్మతేటపరచి ఘటము నిల్పమలయ ఘనతలింకేటికి VISWADHABHIRAMA VINURAVEMA. మర్మములు తెలుసుకుని మనసు స్థిరపరిచి ఆత్మను తెలుసుకున్న వారికి ఇతర గౌరవాలు అక్కర్లేదు. అగ్నిగుండమందు నరయంగ గటియించి యవని నీరు బియ్యమందును నిచి అది పంచనముగాగా హరుణ కర్పింపుము VISWADHABHIRAMA VINURAVEMA. ఈశ్వరుని అందే మనస్సు నిలిపి మోహం విడిచి నైవేద్యం వండి శివార్పణ చేయుము.
అన్నరసము వలన అలబిందురసమాయే, బిందురసము వలన బీజమాయే, బిందు బీజములను భేదించి చూడరా VISWADHABHIRAMA VINURAVEMA. అన్నము వలన రేతస్సు, అందువల్ల జీవాణువులు పుట్టును. వాటిని వేరువేరుగా తెలిసి తత్వం పరిశీలించ ప్రయత్నించు.